శాంతక్క, చాలా బాగుంది చీర అయితే మీది ఈరోజు. చాలా బాగా ఫ్రిల్స్ పడ్డాయి, పళ్ళు కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి, కాపర్ సిల్వర్ వచ్చింది.
అసలు ఎంత బాగుందో కదా అసలు ఫీల్ చూడు.
నీట్ గా ఫ్రిల్స్ కూర్చున్నాయి. ఆఫీస్ వేర్ ట్రెడిషనల్ గా ఉంది.
హాయ్ అండి, ఈ శారీ వచ్చేసి పెడన కలంకారీ శారీస్ అండి. చాలా ఫేమస్ ఈ శారీస్.
అసలు ఇది ఏం ఫ్యాబ్రిక్ అక్క? కొంచెం మన కస్టమర్స్ కి చెప్పండి ఏమని.
ఇది వచ్చేసి కాటన్ కాదు మా, సిల్క్ ఫ్యాబ్రిక్. సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పెన్ కలంకారీ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి ఒకటే డిజైన్ కాకుండా డిజైన్స్ మారుతా ఉంటాయి. మన దగ్గర అయితే స్టాక్ ఎప్పుడు డిజైన్స్ కొత్త కొత్తది వస్తానే ఉంటుంది.
అవునక్క,
పళ్ళు కూడా చూడు ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, అసలు చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ తో వచ్చింది బ్లౌజ్. ఇలా ప్రింట్స్ అయితే ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వస్తానే ఉంటాయి మన దగ్గర. కలర్స్, బార్డర్స్ అన్ని మారుతానే ఉంటుంది. ఈ శారీ చూడండి, ఈ కలంకారీకి బ్లూ కలర్ కాంబినేషన్ తో ఎంత డిఫరెంట్ గా వచ్చేసిందో శారీ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూడండి, పళ్ళు బ్లూ కలర్ తో ఎంత డిఫరెంట్ గా ఉందో. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ బ్లూ కలర్ తో వచ్చేసింది. పన్నా కూడా చాలా పెద్దగా ఉంది చూడరా, అసలు ఎంత డిఫరెంట్ గా ఉందో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1850 రూపీస్ అండి. చాలా బడ్జెట్ రేంజ్, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి, కాల్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టాని ఫాలో అయిపోండి.
మన ఇన్స్టాని ఫాలో అయిపోండి.